భారత జట్టులో చోటు దక్కడం ఎంత కష్టమో దానిని నిలబెట్టుకోవడం అంతకంటే కష్టం. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోకుంటే కష్టమే. పరుగులు చేయకుండా జట్టులో చోటే గల్లంతవుతుంది. ప్రస్తుతం టీమిండియా ఓపెనర్ Shubman Gill ఇదే పరిస్థితికి చేరువయ్యాడు. గిల్ టెస్టుల్లో పేలవమైన ఫామ్ను కొనసాగిస్తున్నాడు. ఉప్పల్ వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న తొలి టెస్టులో ఇరవై మూడు పరుగులకే అవుట్ అయ్యాడు. ఏకాగ్రత కోల్పోయి గిల్ ఆ షాట్ ఆడినట్లు కామెంటేటర్లు వ్యాఖ్యానించారు. అంతకు ముందే గిల్కు లైఫ్ వచ్చినా దానిని యూజ్ చేసుకోలేకపోయాడు. ఈ నేపథ్యంలో గిల్పై నెట్టింట్లో ట్రోల్స్ మొదలయ్యాయి. వచ్చిన అవకాశాలను గిల్ సద్వినియోగం చేసుకోలేకపోయాడని, ఇప్పటికైనా ఇతర ఆటగాళ్లకు అవకాశాలు ఇవ్వాలని పోస్టులు పెడుతున్నారు. ఫామ్లో ఉన్న యువ బ్యాటర్లు రజత్ పటిదార్, సర్ఫరాజ్ ఖాన్లకు ఛాన్స్ ఇవ్వాలని అంటున్నారు. గత పది ఇన్నింగ్స్లలో ఇరవై కంటే తక్కువతో గిల్ పరుగులు చేస్తున్నాడని, ఇక గిల్ ప్లేస్ పోయినట్లే అని కామెంట్లు చేస్తున్నారు. వన్ డౌన్లో ఐదు టెస్టులు ఆడిన గిల్ ఇరవై మూడు సగటుతో నూట అరవై ఆరు పరుగులే చేశాడు. అత్యధిక స్కోరు నలభై ఏడు మాత్రమే. గత పది ఇన్నింగ్స్లలో ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేదు. ఇదిలా ఉంటే ఇటీవల కోచ్ ద్రవిడ్ కూడా గిల్కు పరోక్షంగా వార్నింగ్ ఇచ్చాడు. ఫామ్లోకి రాకుంటే చోటు నిలుపుకోవడం కష్టమేనన్నాడు. ఎంతో మంది యువకులు ఛాలెంజింగ్ వికెట్లపై సత్తా చాటుతున్నారని చెప్పుకొచ్చాడు. టెస్ట్ జట్టులో తన స్థానాన్ని కాపాడుకోవాలంటే ఇంగ్లాండ్ సిరీస్లో గిల్ తప్పక సత్తా చాటాల్సి ఉంది.